తిరుపతి జిల్లా గూడూరు పెద్ద పోస్టాఫీస్ వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన సమాజ్ పార్టీ కరపత్రాల పంపిణీ చేయడం జరిగింది. బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్, రిటైర్డ్ జడ్జి గారైన గుర్రప్ప గారు, తిరుపతి జిల్లా బీఎస్పీ పార్టీ నాయకులు పేరాల జయచంద్ర లాయర్ గారు ఆదేశాలను ప్రకారం గూడూరులో కరపత్రాలు పంపిణీ చేయడం జరిగిందని ఈ సమావేశంలో రాష్ట్ర బీఎస్పీ పార్టీ కార్యదర్శి భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ, కులతత్వ మతతత్వ పెట్టుబడిదారీ వర్గాల కూటములకు ప్రత్యామ్నాయంగా మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మాని శ్రీ కాన్సీరామ్ నడిపించిన మార్గంలో బహుజనులకు అధికారం సాధించడమే బీఎస్పీ లక్ష్యమని, బహుజన్ సమాజ్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాలని, బహుజన ఉద్యమం బలపడటం కోసం, బహుజన రాజ్యం సాధించడం కోసం బహుజన సమాజ్ పార్టీకి ఆర్థిక సహాయం అందించవలసిందిగా ప్రజలను, స్వచ్ఛంద సంస్థలను భాస్కర్ గౌడ్ కోరడం జరిగింది.
మేము చందాల రూపంలో చేసి పోటీలుగా నిలబడుతున్నామని, కావున ప్రతి ఒక్కరూ మీరు ప్రోత్సాహవంతులు, ఉత్సాహవంతులు ఎవరైనా సరే మా పార్టీ తరఫున నిలబడడానికి మేము ముందుండి మీకు ప్రోత్సహిస్తామని, మీకు మీకు ఏ సమస్య వచ్చినా మేము పరిష్కరించడానికి ఏ అధికారుల కాడికైనా మేము వస్తామని తెలియజేస్తాం.
As a All India B C Coordination Committee General Secretary, when I was in B S P, party offered us contesting M P contestant and All India General Secretary. So many offers party gave us. That's why we fully support all B C, B C, uh, all B C, all, all type of B C communities supported to B S P party because it is the party of the um, బడుగు బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ అట్టడుగు బలహీన వర్గాలు, అటువంటి పార్టీ కాబట్టి వారికి మద్దతుగా ఈ ఈ రాష్ట్రంలో కాకుండా దేశం మొత్తం కూడా ఈ బలహీన వర్గాలు వాళ్ళంతా కూడా బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారని చెప్పి వాళ్ళందరి తరఫున నేను విన్నవిస్తూ ఉన్నాను.
నిధులు సమీకరించే భాగంగా ఈరోజు గూడూరు పట్టణంలో మా నియోజకవర్గాలకి నియోజకవర్గ ఇన్ఛార్జి, నియోజకవర్గ అధ్యక్షులు సమక్షంలో
B C B C
తర్వాత ముఖ్యంగా అతిథి ఈ పార్టీకి మద్దతు తెలిపేదానికి బీసీ సమన్వయ కమిటీ జాతీయ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రశేఖరరావు గారు విచ్చేశారు.
all India all India doctor Chandrasekhar Yadav.
ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ అట్టడుగు వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మాత్రమే అండగా నిలబడుతుంది. కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం ముందు ఉంది. ముఖ్యంగా సామాజిక న్యాయం కావాలంటే ఏ రాజకీయ పార్టీ చుట్టూ తిరిగి వాళ్ళ దగ్గర టికెట్ అర్థించి మీ శ్రమని, డబ్బుని నాశనం చేసుకోకుండా మీకు అందరికీ, యువకులందరికీ రాజ్యాధికారానికి బాటలేసేదానిగా అవకాశం కల్పించేదానికి అన్ని రాష్ట్రాల్లో ఉండే అన్ని జడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచుల్లో తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బందిలి గౌతమ్ గారు యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ముఖ్యంగా బీసీలు అనే వాళ్ళకు కూడా మంచి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి తప్పనిసరిగా బహుజన సమాజ్ పార్టీ తరఫున జడ్పీటీసీలుగా, ఎంపీటీసీగా నిలబడి యువ నాయకత్వం రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి తప్పనిసరిగా అందరూ బహుజన సమాజ్ పార్టీకి సహకరించాలని కోరుకుంటున్నాం. నిధులు సమీకరించే భాగంగా ఈరోజు గూడూరు పట్టణంలో మా నియోజకవర్గాలకి నియోజకవర్గ ఇన్ఛార్జి, నియోజకవర్గ అధ్యక్షులు సమక్షంలో
B C B C
తర్వాత ముఖ్యంగా అతిథి ఈ పార్టీకి మద్దతు తెలిపేదానికి బీసీ సమన్వయ కమిటీ జాతీయ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రశేఖరరావు గారు విచ్చేశారు.
all India all India doctor Chandrasekhar Yadav.
ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ అట్టడుగు వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మాత్రమే అండగా నిలబడుతుంది. కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం ముందు ఉంది. ముఖ్యంగా సామాజిక న్యాయం కావాలంటే ఏ రాజకీయ పార్టీ చుట్టూ తిరిగి వాళ్ళ దగ్గర టికెట్ అర్థించి మీ శ్రమని, డబ్బుని నాశనం చేసుకోకుండా మీకు అందరికీ, యువకులందరికీ రాజ్యాధికారానికి బాటలేసేదానిగా అవకాశం కల్పించేదానికి అన్ని రాష్ట్రాల్లో ఉండే అన్ని జడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచుల్లో తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బందిలి గౌతమ్ గారు యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ముఖ్యంగా బీసీలు అనే వాళ్ళకు కూడా మంచి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి తప్పనిసరిగా బహుజన సమాజ్ పార్టీ తరఫున జడ్పీటీసీలుగా, ఎంపీటీసీగా నిలబడి యువ నాయకత్వం రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి తప్పనిసరిగా అందరూ బహుజన సమాజ్ పార్టీకి సహకరించాలని కోరుకుంటున్నాం.